ప్రియమైన మన ఛానల్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. చాలా రోజులే అవుతుంది నేను మీ ముందుకు రాక. ఇకపైన మనం ప్రతిరోజు ఈ యొక్క యూట్యూబ్ ద్వారా కలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను కూడా సాధ్యమైనంత వరకు ఇకపై నుంచి వెళ్ళి వీడియోస్ చేయడానికి ఎక్కువగా ఆసక్తిని చూపుతాను. ఎన్ని రోజులంటే ఉద్యోగం చేస్తూ వేరే ఇతర కారణాల వల్ల ఈ ఛానల్కు చాలా దూరంగా ఉండడం జరిగింది. ఇకపైన నేను సాధ్యమైనంత వరకు వీడియోస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీరు గమనించినట్లయితే ఈ మధ్య కాలంలో నాకెందుకు ఆసక్తి అనేటువంటిది జ్యోతిష్యం మీదకి, దాని గురించినటువంటి విశేషాలు తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ జ్యోతిష్యం అనేటువంటి సముద్రంలో ఓ బిందెడు నీళ్లు తాగాను నేను. అంటే గమనించవచ్చు మీరు, అది మహాసముద్రం. దాంట్లో కొన్ని కొన్ని విశేషాలు మాత్రమే తెలుసుకున్నాను. నవగ్రహాలంటే ఏమిటి, అలాగే మనకు రాసులు చూసినట్లయితే నక్షత్రాలు, రాసులు, వీటి ప్రత్యేకత ఏమిటి, వీటి ద్వారా వీటి యొక్క ప్రభావం చేత మనిషికి ఎటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి, అలాగే ఎటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి అనేటువంటి కొన్ని కొన్ని విషయాలు మాత్రమే నేను తెలుసుకున్నాను. నాకు తెలిసినంతలో నేను ఒకవేళ నెక్స్ట్ వచ్చేటటువంటి వీడియోస్లో దీనికి సంబంధించినటువంటి పరిష్కారాలను కూడా చెప్పాలని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ గురించి మీకు తెలిసే ఉంటుంది. మన ఛానల్లో ఇంతకుముందు ఎన్నో రకాలైనటువంటి మంత్ర విద్యల గురించి నేను మీకు తెలియజేయడం జరిగింది. వాటితో పాటు ఇకపైన దీని గురించి కూడా చెప్తే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. అంటే నా ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడ చాలామంది ఈ శాంతుల కోసమని వాటి కోసం వీటి కోసం అంటూ చాలా ఖర్చు చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా మీరు గమనించండి, నవగ్రహాన్ని మనం శాంతింప చేసుకోవడం కోసం కానీ వాటి యొక్క ప్రసన్నతని పొందడం కోసం కానీ అనేక విధాలైనటువంటి మార్గాలు ఉన్నాయి. వాటిలో ఖర్చుతో కూడుకున్నటువంటి కొన్ని అయితే, కొన్ని స్తోత్రపరంగా, కొన్ని కొన్ని చిన్న చిన్న తాంత్రిక మార్గాల పరంగా కూడా మనకు ఎన్నో అందించడం జరిగింది. మీరు గమనించండి, మనకు బయట చెప్పేటటువంటి విధానాలు చూసినట్లయితే ఎక్కువగా ఖర్చుతో కూడుకున్నటువంటివి ఎక్కువగా చెప్తూ ఉంటారు. ఆ పరిహారాలంటూ ఈ పరిహారాలంటూ చాలా రకాలైనటువంటి పదార్థాలని, కొద్దిగా కాస్ట్ ఎక్కువగా ఉండేటువంటి పదార్థాలను తీసుకొచ్చి ఈ విధంగా ఒక ప్రక్రియ చేస్తే మీకు శాంతి పొందుతుంది అని, లేదా ఇంకో రకంగా చెప్తూ ఉంటారు కదా. అలా కాకుండా మనం మనకు తెలిసినటువంటి మార్గాల్లో, మనకు చుట్టూ ఉండేటువంటి పరిసరాల్లో దొరికేటటువంటి వస్తువులతోటి, అలాగే చెట్లు, మూలికలు, ఇటువంటి వాటితోటి మనం వీటిని ఎలా తగ్గించుకోవచ్చు, అలాగే దీనితో పాటు ఏ యొక్క దేవతా స్వరూపాన్ని కానీ లేదా నవగ్రహాల్లో ఏ గ్రహానికైతే ఎక్కువగా మన మీద ఇంపాక్ట్ చూపించి దాని ప్రభావం చేత మనం సఫర్ అవుతూ ఉంటాం, వాటి దాన్ని శాంతి చేయడం కోసం దానికి సంబంధించినటువంటి స్తోత్రాలు, దానికి సంబంధించినటువంటి మంత్రాలు, దానికి అధిష్టానమైనటువంటి దేవతలు, అలాగే దాని యొక్క తీవ్రతను బట్టి ఆ తీవ్రతను తగ్గించేటటువంటి మరికొన్ని పారాయణ, స్తోత్ర, మంత్ర సంబంధమైనటువంటి విశేషాల్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మీరు కూడా మీకు దేని గురించి అయితే తెలుసుకోవాలని ఆసక్తి ఉంటుందో వాటి గురించినటువంటి విశేషాలను నా కింద కామెంట్లో చెప్పండి. దాని గురించినటువంటి విశేషాన్ని కూడా విశేషాలను కూడా నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ వీడియోస్లో ఎవరు చెప్పినటువంటి నిగూఢమైనటువంటి రహస్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.